హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్లు అయితే వచ్చాయండి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకి, పెన్షనర్లకి ప్రతి నెల కూడా ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు ఇవ్వటము, అదేవిధంగా వారికి ఉన్నటువంటి పెండింగ్ అరియర్స్ అన్నీ కూడా క్లియర్ చేసి ప్రతి నెల కూడా ఎప్పుడైనా సరే వారికి అరియర్స్ అరియర్స్ అనేటివి ఏవి కూడా లేట్ కాకుండా ఎప్పటికప్పుడు జంప్ చేస్తాము అని చెప్పి చంద్రబాబు గారు బహిరంగంగానే ప్రకటించడం అయితే జరిగిందండి. మొత్తానికి వారికి ఒకటో తేదీనే జీతాలు కానీ పెన్షన్లు కానీ లేట్ చేయకుండా జమ చేస్తాము. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ అరియర్స్ అన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే క్లియర్ చేస్తాము అని ఆయన అయితే ప్రకటించడం జరిగిందండి. ఇక డిఎల్ కానీ పిఆర్సీలు కానీ ఏవైనా సరే పెండింగ్ లేకుండా ప్రకటించడం జరుగుతుంది. వాటికి సంబంధించి అమలు కూడా జరిగిపోతుంది. ఏవి కూడా పెండింగ్లో లేకుండా అయితే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరికీ కూడా సకాలంలో డిఏలు, పిఆర్సీలు, గ్రాట్యుటీ ఇవన్నీ కూడా అందుతాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి బహిరంగంగా ప్రకటించినప్పటికీ కూడా మేనిఫెస్టో విడుదలైతే పూర్తి అవగాహన అయితే వస్తుందండి. ప్రతి ఒక్కరికి కూడా మేనిఫెస్టోలో అయితే ప్రతి విషయాన్ని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మేనిఫెస్టో విడుదలైన వెంటనే అందరికీ కూడా పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. అదేవిధంగా తెలుగుదేశం కనుక మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లకు ఐఆర్ ప్రకటన అయితే తప్పనిసరిగా ఉంటుందని అయితే విశ్వసనీయ సమాచారం అండి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ప్రకట చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే మీటింగ్లో అంటే ఐఆర్ ప్రకటించడం మన ప్రభుత్వ సాంప్రదాయం కాదని అయితే చెప్పడం జరిగింది. కానీ టీడీపీ కనుక అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఐఆర్ అయితే ప్రకటించి తీరుతుందండి. ఎందుకంటే మామూలుగా ఎప్పుడు కూడా ఇంతవరకు ఐఆర్ లేకుండా ఉద్యోగులకి పిఆర్సీ నేరుగా అయితే అమలు ఎప్పుడూ కాలేదు. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం వచ్చినట్లయితే మంచి ఐఆర్ ప్రకటించి పిఆర్సీ కూడా అమలు చేస్తుంది అన్నట్టు సమాచారం. ఏది ఏమైనా కూడా మేనిఫెస్టో విడుదలైతే వీటన్నింటి సమస్యలకి పరిష్కారం అయితే దొరుకుతుందండి. మొత్తానికి మేనిఫెస్టో కొంతమంది సోమవారం విడుదలవుతుంది అంటారు, కొంతమంది ఏమో ఉగాది తర్వాత విడుదలవుతుంది అని అయితే చెబుతున్నారు. ఏది ఏమైనా మేనిఫెస్టో అయితే అందరికీ సమాధానం అయితే రాబోతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.